మార్చుకోకపోతే జూబ్లీహిల్స్ ప్రజలను.
బిహార్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా ఆర్జేడీ నేత తేజస్వీ యాదవ్ కీలక హామీ ఇచ్చారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని మహిళలకు ఏడాదికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. మహిళల ఆర్థిక స్వావలంబన బీహార్ అభివృద్ధికి మూలస్తంభమని పేర్కొన్నారు. పేద కుటుంబాల మహిళలకు ఈ పథకం ద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని తేజస్వీ తెలిపారు. బీహార్లో నిరుద్యోగం, మహిళల భద్రత వంటి సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుంటామని స్పష్టం చేశారు.
का पूरा मूड जो है इस बार बदलाव का है, परिवर्तन का है। और इस बार बिहार की जनता जो है बीस साल पुरानी जो सरकार चल रही है उसको उखाड़ फेंकने का काम करेगी। माँ बहनों के मांगों पर सरकार बनते ही चौदह जनवरी मकर संक्रांति के दिन माँ बहन मान योजना के तहत पूरे एक साल का तीस हजार रुपया माता और बहनों के खाते में हम लोग डालने का काम करेंगे।